హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫార్టీ టూ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి స్టోరీ చదవండి. బాయ్ మేడం, జాగ్రత్తగా ఉండండి అక్కడ. అలాగే అప్పుడప్పుడు కాస్త మమ్మల్ని గుర్తుంచుకొని ఫోన్ చేయండి అంది శృతి. ఓ తప్పకుండా అని అభి వైపు చూసి ప్రశాంత్ ఇంకా శృతి ఉన్నా సరే అభిని హగ్ చేసుకొని బాయ్ అభి గారు అంది. అభి యుక్త చుట్టూ ఓ చేయి వేసి జాగ్రత్తగా ఉండు, టైంకి తిను సరేనా అన్నాడు. అని అభిని వదిలి బాయ్ చెప్పి కార్లో కూర్చుంది. అభి, శృతి మీరు కూడా రండి, మ్యారేజ్కి మీకు ముందే చెప్పాను, అయినా ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా రావాలి అన్నాడు. నేనేమో డౌట్నే ప్రశు, అభి అయితే వస్తాడు, మీరిద్దరూ ఉండరు ఆఫీస్లో, అప్పుడు ఆ టైంలో ఎలా ఉంటుంది, కుదిరితే వస్తాను అంది శృతి. ఓకే అని ప్రశాంత్ కార్ స్టార్ట్ చేశాక యుక్త అభికి కనబడేంతవరకు బాయ్ చెప్పి స్ట్రెయిట్గా కూర్చుంది. పెళ్లి పనులు అయ్యే మొదలయ్యాయా బావా ఊర్లో అని అడిగింది యుక్త. అన్నీ రెడీగానే ఉన్నాయి కదే, ఎప్పుడో ఆరు నెలల క్రితం అనుకుంది. అన్నీ షాపింగ్ చేసే ఉన్నాయి, ఫంక్షన్ హాల్ కూడా మాట్లాడే ఉంటారు, ఇప్పుడు పెద్దగా పని ఏం లేదులే మనకి అని అన్నాడు ప్రశాంత్. అవునులే అని ఇక యుక్త తన మొబైల్లో సాంగ్స్ పెట్టుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంది జర్నీ అంతా. ఇంకో వన్ అవర్ జర్నీ ఉంది అనగా ప్రశాంత్కి డ్రైవింగ్ చేసి చేసి కాస్త కాళ్ళ నొప్పులుగా అనిపించేసరికి కార్ని కాస్త పక్కకి ఆపాడు. కార్ ఆగడంతో యుక్త కళ్ళు తెరిచి ఏమైంది బావా అని అడిగింది. ఏం లేదే, చాలాసేపటి నుండి కూర్చునే ఉన్నాను కదా అని ప్రశాంత్ కార్ దిగి అక్కడే ఓ షాప్ ఉండడంతో తనకి యుక్తకి జ్యూస్ తీసుకొచ్చాడు. ఇద్దరు ఆ జ్యూస్ తాగాక మళ్ళీ స్టార్ట్ అయ్యారు. ఇంకా ఎంతసేపు పడుతుంది బావా అంది యుక్త. ఇంకో ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోతామే అన్నాడు ప్రశాంత్. హో ఓకే అని చుట్టూ చూస్తూ కూర్చుంది యుక్త. ఇక ఇల్లు దగ్గరికి రాగానే యుక్తకి సంతోషంగా అనిపించింది, ఎన్ని రోజులకు చూస్తున్నానో అని. కార్ ఆగడంతోనే ముందు వాళ్ళ పెద్దత్త రాజేశ్వరి వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తింది అత్త అంటూ. యుక్త వాయిస్ విని రాజేశ్వరి గారు, రాజశేఖర్ గారు, సతీష్, అతడి వైఫ్, అతడి కొడుకు అందరూ హాల్లోకి వచ్చారు. అరే బన్నమ్మ వచ్చేసావా అని రాజేశ్వరి గారు హత్తుకున్నారు యుక్తాని. నేను బాగున్నానత్త, మీరందరూ ఎలా ఉన్నారు అని రాజేశ్వరి గారిని వదిలి వాళ్ళ మావయ్యని పట్టుకొని ఎలా ఉన్నావు మావయ్య అని అడిగింది. నేను బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు, అక్కడికి వెళ్ళి మొత్తం ఇక్కడికి రావడమే మర్చిపోయావు కదా అన్నారు ఆయన.
అదేం లేదు మావయ్య, ఎక్కువగా హాలిడేస్ ఇవ్వలేదు, అందుకే అక్కడే ఉండిపోయాను అని ఏదో కవర్ చేసి లోపల మాత్రం ఆయన నన్ను రానివ్వాలి కదా అని అనుకుంది. ఆ తర్వాత వాళ్ళ పెద్ద బావ సతీష్ ఇంకా అతడి వైఫ్ అతడి కొడుకుతో కాసేపు ఆడుకొని అక్కడే ఒక గంట సేపు కూర్చొని మళ్ళీ చిన్నత్త వాళ్ళ ఇంట్లోకి పరుగు తీసింది. అక్కడ కూడా సౌందర్య గారిని శ్రీనివాస్ గారిని హత్తుకొని వాళ్ళతో కాసేపు మాట్లాడి, అవును నేను వచ్చి ఇంతసేపు అయింది, వైదేహి వదిన ఎక్కడుంది అని అడిగింది. అది తన రూమ్లోనే ఉంది బన్నీ, నువ్వు వెళ్ళి మాట్లాడుకో, నేను మీకోసం ఏమైనా తీసుకొస్తాను అన్నారు సౌందర్య. సరే అత్త అని వైదేహి రూమ్లోకి వెళ్ళింది యుక్త. యుక్త యుక్త వెళ్ళేసరికి వైదేహి బాల్కనీలో అటువైపు తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉంది. యుక్త వైదేహి వెనుక వెళ్ళి ఆ ఫోన్ తీసుకొని హలో అన్నయ్య బాగున్నారా అని అడిగింది. వైదేహి ఎవరు అని చూసేసరికి యుక్త నవ్వుతూ కళ్ళెగరేసింది. హలో యుక్త నువ్వేనా? అన్నయ్య నేనే, బాగున్నారా, మీరు వచ్చేసారా ఇంటికి అని అడిగింది. నేను నిన్నే వచ్చాను యుక్త. ఓ సరే అన్నయ్య, వదినతో నేను మళ్ళీ చేయిస్తాను అని ఫోన్ కట్ చేసింది యుక్త. ఏంటి మేడం గారు ఎప్పుడు ఫోన్లో బిజీయేనా అంది యుక్త. ఓసై ఆయన నిన్ననే వచ్చారే, ఇన్ని రోజులు ఏదో ఒక టైంలో చేసేవారు, టైం ఉండేది కాదు. ఓహో ఇంకేంటి మరి సంగతులు? ఇంకేంటి సంగతులు వదిన మరి అని ఇద్దరూ రూమ్లోకి వచ్చి కూర్చున్నారు వైదేహి ఇంకా యుక్త. నువ్వే చెప్పాలి బన్నమ్మ, స్టడీస్ అని వెళ్ళి కనీసం ఇంటి మొహం కూడా చూడలేదు నువ్వు సంవత్సరం నుండి, అంతగా ఏం చదువుతున్నావే అంది వైదేహి. అదేం లేదు వదిన, వద్దామనుకున్నా కానీ ప్రశు కూడా అక్కడే ఉన్నాడు కదా, మళ్ళీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరు, అందుకే హాలిడేస్కి కూడా అక్కడే ప్లేసెస్ చూస్తూ ఎంజాయ్ చేశాను అంతే. తిన్నావా లేదా ఇంతకీ అని అడిగింది వైదేహి. టిఫిన్ చేసే వచ్చాను వదినా అంది యుక్త. పొద్దునెప్పుడో తిన్న టిఫిన్ ఇంకా ఉంటుందా అన్నారు అప్పుడే ఆ రూమ్లోకి వచ్చిన సౌందర్య గారు. దాంతో ఇద్దరూ ఆవిడ వైపు చూశారు. ఇదిగోండి ఇద్దరికీ భోజనం తీసుకొచ్చాను తినండి అన్నారు మళ్ళీ. వద్దులే, మిమ్మల్ని తినమంటే రెండు మెతుకులు తింటారు, అదేదో నేనే తినిపిస్తాను ఉండండి అని ఆవిడే ఇద్దరికి భోజనం తినిపించి కిందికి వెళ్ళారు. ఇక సాయంత్రం వరకు వదిన మరదళ్ళు మాటల్లో పడిపోయారు.
అప్పుడు గుర్తుకొస్తుంది యుక్త పాపకి అభికి రీచ్ అయ్యామని చెప్పలేదు. వామ్మో అయిపోయాను పో, ఇప్పుడు ఈయనగారు ఏమంటారో ఏమో అనుకుంది యుక్త. ఓయ్ ఏంటే అలా అయిపోయావు అంది వైదేహి. అది వదిన, నాన్న వచ్చే టైం అయింది కదా, ఇక ఇంటికి వెళ్తాను అంది యుక్త. ఎందుకే ఇక్కడే ఉండొచ్చు కదా అంది వైదేహి. ఇవాళ వెళ్తానులే వదిన, నేను అటు ఇటు తిరుగుతూనే ఉంటా కదా అని తన బ్యాగ్ తీసుకొని అందరికీ చెప్పి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది యుక్త. అప్పుడే వచ్చినట్టు ఉన్నారు సుదర్శన్ గారు. హాల్లో సోఫాలో కూర్చున్నారు. నాన్న అని పిలిచింది యుక్త ఆయన్ని చూసి. యుక్త మాట విని బన్నీ నువ్వా తల్లి, ఎప్పుడొచ్చావు అని తనకి ఎదురు వెళ్ళారు ఆయన. నేను ఇంతకు ముందే వచ్చాను నాన్న, అత్తల దగ్గరికి వెళ్ళొస్తున్నా, బాగున్నావా నాన్న అంది. నేను బాగున్నారా, నువ్వు బాగున్నావా అన్నారు. నేను చాలా బాగున్నాను నాన్న అంది యుక్త. యుక్త గొంతు విని లలిత లోపల రూమ్ నుండి బయటకి వచ్చింది. పిన్ని బాగున్నావా అని అడిగింది యుక్త ఏదో ఫార్మాలిటీకి. హా బానే ఉన్నా, నువ్వేంటి చదువు అని వెళ్ళావు, కనీసం సెలవుల్లో అయినా ఇంటికి రావడం లేదు అంది ఆవిడ. నేను ఇక్కడుండి ఇక్కడికి వచ్చి చేసేదేముంది పిన్ని, అందుకే అక్కడే ఉండి చదువుకున్నాను అంది యుక్త. హో సరేలే అని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది లలిత. రా తల్లి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, అమ్మని నీకోసం వంట సిద్ధం చేయమని చెప్తాను, ఎప్పుడు తిన్నావో ఏంటో అన్నారు సుదర్శన్. అలాగే నాన్న అని తన రూమ్లోకి వెళ్ళింది యుక్త. తన రూమ్ ఎలా ఉంటుందో ఏంటో, ఆ పిన్ని క్లీన్ చేయిస్తుందో లేదో అనుకుంది. కానీ తన రూమ్ చాలా నీట్గా ఉండడంతో వాళ్ళ నాన్న డైలీ పని ఆవిడతో క్లీన్ చేయిస్తున్నాడు అని అర్థమయ్యింది తనకి. తనకి జర్నీ వల్ల కాస్త చిరాకుగా ఉండడంతో ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని అభికి కాల్ చేసింది. అటువైపు నుండి అభి కాల్ లిఫ్ట్ చేసి అన్నాడు. అభికి కోపం వచ్చింది అని అర్థమయ్యింది ఇక యుక్తాకి. అభి గారు అంది మెల్లిగా. చాలా త్వరగా గుర్తొచ్చానే నీకు అన్నాడు అభి. అదేం లేదండి, ఇప్పటి వరకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇప్పుడే మా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మీకు మెసేజ్ చేస్తున్నా అంది యుక్త. అంటే నీకు కనీసం నాకు మెసేజ్ చేయడానికి కూడా టైం లేదు అంతేనా అన్నాడు అభి. అదేం లేదండి. అంతేలేవే, మీ ఇంటికి వెళ్ళగానే నన్ను మర్చిపోయావు అంతేనా? అరే కాదు అంటుంటే. మరి ఫోన్ ఎందుకు చేయలేదే?
చెప్పాను కదా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని. సరే తిన్నావా అని అడిగాడు అభి. ఇప్పుడే చిన్నత్త తిన్ తినిపించింది. మీరు తిన్నారా? హా తినేసా. ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు అభి గారు? ఆఫీస్లో ఉన్న, ఆఫీస్ వర్క్ చేస్తున్నానే. అబ్బో! నువ్వేం చేస్తున్నావే? నా రూమ్లో ఉన్నాను అభి గారు. ఒక్కసారి వీడియో కాల్ చేయవే. వన్ మినిట్ అండి అని వీడియో కాల్ చేసింది యుక్త అభికి. అభి యుక్తని చూసి రెస్ట్ తీసుకోవే, జర్నీ చేసి అలసిపోయి ఉంటావు, ఆ మొహం చూడు అలా అయిపోయింది అన్నాడు. పడుకుంటాను అభి గారు, నాకు కూడా నిద్ర వస్తుంది, పైగా ఇవాళ మార్నింగ్లే లేచా కదా అని. అభి గారు మీకు నా రూమ్ చూపిస్తాను ఉండండి అని తన రూమ్ అంతా చూపించింది అభికి. బాగుందే అన్నాడు అభి. అప్పుడే బయట నుండి యుక్త తమ్ముడు చెల్లి యుక్తని పిలుస్తూ ఉన్నారు. అక్క అక్క డోర్ తీ అని. ఒక్క నిమిషం అభి గారు, నేను ఇప్పుడే వస్తాను అని ఫోన్ బెడ్ మీద పెట్టి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అంతే పిల్లలిద్దరూ వచ్చి యుక్తని చుట్టుకొని హాయ్ అక్క ఎలా ఉన్నావు అని అడిగారు. నేను బాగున్నానురా, మీరు ఎలా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారా అంది. హా అక్క బాగానే చదువుకుంటున్నాం మేము అన్నారు వాళ్ళు. వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకువెళ్ళి తన బ్యాగ్లో ఉన్న చాక్లెట్స్ తీసి ఇచ్చింది ఇద్దరికి.
అవి తీసుకుని వాళ్ళు thank you అక్క అన్నారు. ముందు ఫ్రెష్ అయి తినండి ఓకేనా అని వాళ్ళని పంపించేసి వచ్చి మళ్ళీ ఫోన్ తీసుకుంది. అభి గారు? ఉన్నానే. ఎవరే వాళ్ళు? తమ్ముడు చెల్లి. ఓ నా బుల్లి బామ్మర్ది బుల్లి మరదల్నా? హా అవును అభి గారు అంది యుక్త నవ్వుతూ. అరే నీకంటే నా మరదలే బాగుంది కదే, తను కాస్త పెద్దదైతే తననే పెళ్లి చేసుకునేవాడిని అని యుక్తని ఉడికించాడు అభి. అని మూతి తిప్పుతూ అంటే నేను బాలేనా అంది. అరే నీకన్నా ఇంకా క్యూట్గా ఉందే తను అన్నాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.